మరి ఏ ఏ తెగిపోతే అటు ముడేసుకొని తెస్తాను. నేను అదే అన్న, పొద్దు మీ సాయంత్రం కొద్ది పెందలాడు రావాలి. వీళ్ళేమో కృష్ణ చూస్తాకి వెళ్దామన్నారు. మా అన్నయ్య చెప్పింది.
Good morning friends, happy Friday. ఈరోజైతే నా పూజ కంప్లీట్ చేసుకుంటున్నాను. లాస్ట్ వారం నేనైతే అమ్మవారికి అటుకులు పాయసం చేస్తున్నాను నైవేద్యానికి. ఫస్ట్ జీడిపప్పు వేయించుకున్నాను నేతిలో, అటుకులు కూడా వేయించుకున్నాను నేతిలో. నైవేద్యం అయితే అటుకులు పాయసం చేస్తున్నాను. అటుకులు అయితే వేగినాయి ఫ్రెండ్స్, ఇందులో వేసేసుకుందాం. అన్నీ మొత్తం వేసేసుకుందాం అటుకులు. కొంచెం పెసరపప్పు వేసుకుందాం. అటుకులు వేయించుకుంటే టేస్ట్ వస్తుంది, పాయసం కూడా బాగుండిద్ది. పొంగల్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. కొంచెం పంచదార వేసుకుందాం. బెల్లం వేయట్లేదు, పంచదార వేస్తున్నాను ఈసారి. కొంచెం పంచదార వేసుకుందాం. స్వీట్లో ఎప్పుడైనా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇవి వేసేసుకుందాం, యాలకుల పొడి, జీడిపప్పు అవి. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మీ అందరి పూజ అయితే అయిపోయిందా? ఫైనల్ కదా ఈరోజు శ్రావణ మాసం. అటుకులు పొంగలి నైవేద్యం అమ్మకి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి. లైక్ అయితే వన్ ఫ్రెండ్స్, లైక్ ఇంపార్టెంట్. ఓకేనా friends? Bye bye friends, bye.